యాక్చువల్గా షేరింగ్ అమ్మ, ఇవాళ నేను కంపెనీ ఒకటి రిజిస్టర్ చేశాను నాది.
Congratulation.
Royal Sandeep, thank you అమ్మ. రాయల్ సందీప్ కన్స్ట్రక్షన్స్ అని.
ఓ, మనం అక్కడ అనుకున్నది ఇప్పుడు అయిపోయింది, జరిగిపోయింది. ఏ
యాహ్! ఈ సెషన్ జాయిన్ అయ్యాక నాకు ఫుల్ టైమ్ ఆఫర్ వచ్చింది. నేను ఇక్కడ కాంట్రాక్ట్ పని చేస్తాను. అండ్ నేను అనుకున్న సాలరీ కన్నా $15,000 ఎక్స్ట్రా ఇచ్చారు.
$15,000. Oh my God, look at that.
Yeah!
Amazing. Thank you.
ఇంకా 2
Madam. Thank you. Thank you madam.
Super అండి.
ఇంకొకటి ఏంటంటే madam,
Reach to the highest level. చెప్పండి.
ఒక మేడం, ఈ సండే ఇంకొకటి ఒక 17 ఎకర్స్ మన హైదరాబాద్ ఫోర్త్ సిటీలో శ్రీశైలం హైవేలో ఇంకొకటి డిటిసిపి లేఅవుట్ స్టార్ట్ చేస్తున్నాం. Thank you. Thank you madam. అదే చెప్దామని చేశాను.
వెరీ గుడ్, తదాస్తు. ఇంకంతే. ఎస్, మా బుజ్జిబాబు సందీప్ గారు నమస్తే అండి. I'm sorry, please forgive me. Thank you, I love you. స్వామి శరణం. ఎస్ అండి.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మ. యాక్చువల్గా షేరింగ్ అమ్మ, ఇవాళ నేను కంపెనీ ఒకటి రిజిస్టర్ చేశాను నాది.
Congratulation.
Royal Sandeep, thank you అమ్మ. రాయల్ సందీప్ కన్స్ట్రక్షన్స్ అని.
ఓ, మనం అక్కడ అనుకున్నది ఇప్పుడు అయిపోయింది, జరిగిపోయింది. ఏ
ఇప్పుడు టైం వచ్చింది. ఇప్పుడు అన్ని వన్ బై వన్ అన్ని రిజల్ట్స్ వస్తాయి. ఈ 21 డేస్ డైలీ రిజల్ట్స్ వస్తాయి.
ఇప్పుడు మీ సందీప్ గారు, మీ కన్స్ట్రక్షన్స్ బ్యూటిఫుల్ గా అవ్వాలి అంటే ఈ రోజు లెసన్ ఏం హెల్ప్ అవుతుంది మీకు? అవుతుందా అవదా?
షూర్గా 100% అవుతుంది.
100%, 200%. ఎందుకంటే మనం స్పిరిచువల్ వెళ్తున్నాం, మెటీరియల్స్కి వెళ్తున్నాం. అందుకని 200% మనం అనాల్సింది 200% అవుతుందండి. ఎటు అవేకన్ అవుతున్నాం, మెటీరియల్ థింగ్స్ లో కూడా అవేకన్ అవుతున్నాం.
200.
కంగ్రాచులేషన్స్ అందరికి.
Thank you, thank you.
Congratulations. Sandeep గారు అదర్ కంట్రీలో ఉన్నప్పుడు ఆయన డ్రీమ్ ఇది, మీకు ఇండియా వచ్చి తయారు చేయాలని. ఈరోజు జరిగిపోయింది. Beautiful, amazing. Yes Shanti Priya గారు, I'm sorry, please forgive me. Thank you, I love you. Yes చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you madam. మీరు చెప్పినట్లు నేను ఇంతకుముందు వేరే సెషన్స్ మీరు చెప్పినట్టు థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ కట్టి నేను జాయిన్ అయ్యి ఉన్నాను. కానీ ఎక్కడ మీరు చెప్పిన ఈ లెవెల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అసలు ఎక్కడా లేదు. సీక్రెట్స్ దాచిపెడతారు. ఓన్లీ ఏది ఫాలో అవ్వాలో అది జస్ట్ అలా చెప్తారు. కానీ I'm really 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 grateful to you.
Thank you.
నేను బాబాని ఎక్కువ ప్రే చేస్తాను. బాబాయ్ నన్ను నాకు అవసరమైన టైంలో ఇటువంటి విజ్డమ్ కోసమే నేను చూస్తున్నా, బుక్స్ చదువుతాను, మెడిటేషన్ చేస్తాను, ఇట్లా క్లాసెస్ అటెండ్ అవుతాను. But this is the highest wisdom in the world అనిపించింది మేడం నాకు. అండ్
నేను ఎందుకు అడుగుతున్నానంటే ఒక్కళ్ళకి అర్థమైనా చాలు, ఈ వాల్యూ తెలిస్తే చాలు, ఈ క్లాస్ నేను పడే తపన. Thank you very much. I'm happy.
Life change అయిపోతుంది మేడం. నేను ఇంకా నిజంగానే లైఫ్ చేంజ్ అయిపోయినట్లు. ఇంత విజ్డమ్ తెలిస్తే never be the same life.
అందుకని నవ్వుతూనే ఉంటా ఎప్పుడు. చూస్.
అండ్ నాకు ఈ సెషన్ జాయిన్ అయ్యాక నాకు ఫుల్ టైమ్ ఆఫర్ వచ్చింది. నేను ఇక్కడ కాంట్రాక్ట్ పని చేస్తాను. అండ్ నేను అనుకున్న శాలరీ కన్నా $15,000 ఎక్స్ట్రా ఇచ్చారు.
$15,000. Oh my God, look at that.
Yeah!
Amazing. Thank you.
ఇంకా 2 థింగ్స్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నాం మేడం. ఈ 21 డేస్ లోపు అది కూడా చెప్పేస్తాం.
నాలెడ్జ్ తీసుకొని ఏదైనా చేయొచ్చండి, ఎనీథింగ్. అసలు ఈ క్లాస్ పేరే మిరకల్స్ అంతే, ఏదైనా వస్తుంది. Amazing.
Thank you so much. నేను మేడం నన్ను అన్మ్యూట్ చేస్తే బాగుండు అనుకుంటున్నాను. మీరు జస్ట్ కరెక్ట్గా చేశారు. I'm so grateful. Thank you so much for sharing your wisdom, enlightening us. Thank you.
So happy about that. Thank you. Yes, ఏదైనా అబ్బాయిలు ఉన్నారా? Any boy? మా స్పైడర్ మ్యాన్ గారికి ఏం అర్థమైంది అడుగుదాం. నేను కదిలించిపోయినా కూడా అడుగుతాను. అన్మ్యూట్ చేసుకోండి స్పైడర్ మ్యాన్ గారు. ఆ బ్యూటిఫుల్ స్పైడర్ మ్యాన్ గారు మా బాబు. <laughs> చెప్పండి.
నమస్తే అమ్మా.
నమస్తే స్పైడర్ మ్యాన్ గారు. I'm sorry, please forgive. Thank you, love you. Me consciousness expand అయిందా? క్యాచ్ చేయగలిగిందా?
Yes ma'am, yes, definitely.
ఇది ఉపయోగపడుతుందా?
More than a month ma'am, మీతో మాట్లాడి మోర్ దాన్ ఎ మంత్ అయింది.
No, I know, I know.
So emotional.
I know.
అంటే ఎలా ఉందంటే my feeling, చూసారా, జాతరకు వెళ్ళి ఒక ఫ్యామిలీ తప్పిపోయి మళ్ళీ కలిస్తే ఎలా ఉందో అనిపించింది after 1 month.
I know. So this is all souls, but desperate ఉన్నాయి అవి తొందరగా లిబరేట్ అవ్వడానికి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఏంటనుకుంటున్నారు? సర్ఫేస్ లెవెల్లో మనకి ఏం అర్థం కావట్లేదు.
Yes.
ఎందుకు గ్లూ లాగా వస్తున్నారు నెక్స్ట్ మళ్ళీ క్లాస్కి, మళ్ళీ క్లాస్కి. It's a soul. Thank you very much Spider Man గారు, నా కళ్ళ నీళ్ళు తెప్పించారు. ఎస్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అమ్మాయిలు, అమ్మాయిలు. Yes,
Sorry, please love madam.
thank you, love you అండి. ఎలా అర్థమైందండి సబ్జెక్ట్? క్లాస్ కనెక్ట్ అయ్యారా? అవగలుగుతున్నారా?
అవుతున్నాను మేడం. ఈ రోజు క్లాస్ చాలా చాలా బాగుంది మేడం. నాకు ఫీల్ అయ్యాను మేడం. ఇదంతా బాగా బాగా తెలిసాయి మేడం. పిన్ బ్రెయిన్ కి బాగా కనెక్ట్ అయ్యాను మేడం ఈ రోజు.
ఇంకా మనం
చాలా బాగా అనిపించింది.
Thank you very much అండి. ఈ నాలెడ్జ్ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ మేనిఫెస్టేషన్స్ దేనికి వచ్చారో అవన్నీ కూడా ఇలా ఈజీగా అవుతాయి. హార్ట్లోనే ఉండండి, ఫర్గివ్ చేసేయండి. ఎవరెవరు ఉన్నారో, ఏమేమి ఉన్నాయో, ఏ కోపాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో అన్నీ రాసేయండి. అన్నింటిని కాల్ చేయండి. ఫర్గివ్లోనే ఉండండి, హార్ట్లోనే ఉండండి. ఏం కావాలో క్రియేషన్ రాయండి. All the very best. Thank you very much. Thank you. Okay, I'm sorry, please forgive me. Thank you, love you. Yes అండి, ఎలా అర్థమైంది ఈరోజు క్లాస్?
నమస్తే, నమస్కారం madam. I'm sorry, please forgive me. Thank you, love you madam. Madam, నేను కూడా మెడిటేషన్స్, సత్సంగ అన్ని చోట్ల వెళ్ళాను madam. But your is very different.
<laughs> Look at that.
<laughs> Yes, definitely. చాలా అద్భుతంగా మీకు అది గాడ్ గిఫ్ట్. <laughs> అది మాకు పంచినారు కదా.
Consciousness. Thank you. Consciousness.
ఇంకేం వర్డ్స్ లేవు, ఇంకేం వర్డ్స్ లేవు.
మీకు ఒకటి చెప్తాను, స్పిరిచువాలిటీ ఉంది కాబట్టి నా కాన్షియస్నెస్ మీ కాన్షియస్నెస్ ని కనెక్ట్ అయింది అంతే.
ఎస్. ఎస్.
ఇద్దరం కలిసి that's all.
అవును madam. Yes yes, అది మేము చేసుకున్న డేటా.
Data.
Yes.
Wonderful. మనందరం కలెక్టివ్గా కాంట్రాక్ట్ మీదే కాన్షియస్నెస్ ఎక్స్పాన్షన్కి వచ్చాం. అమేజింగ్గా, అమేజింగ్గా. ఎస్, చెప్పండి,
Sujatha, I'm sorry, please forgive me. Thank you, love you madam.
ఎలా అనిపించింది ఈరోజు క్లాస్? అర్థమైందండి? బర్త్డే ఎలా జరిగింది? ఫస్ట్ బాగా జరిగింది సెలబ్రేషన్?
చాలా
<laughs>
బాగా జరిగింది మేడం. బర్త్డే నేను క్లాస్ లో లేను యాక్చువల్లీ. కొంచెం మా ఆఫీషియల్స్ అంతా ఇక మా కొలీగ్స్ వాళ్ళు వీళ్ళంతా ఆఫీస్ లో అరేంజ్ చేశారు. అంటే పార్టీ అది కొంచెం లేట్ అయిపోయింది, క్లాస్ అయిపోయింది.
వావ్.
అంటే విన్నాను కానీ నేను మీకు డైరెక్ట్ కనిపించలేకపోయాను. ఇంకో మేడం, ఒక రిజల్ట్ మేడం.
చెప్పండి.
యాక్చువల్లీ హైదరాబాద్లో మేము ఒక అంటే లాస్ట్ 15 డేస్ బ్యాక్, అంటే మన క్లాస్ స్టార్ట్ అయ్యే ముందే 25 acres venture farm land start చేశాము
వావ్, అమేజింగ్. ఆహా,
హైదరాబాద్ కుక్కపల్లిలో.
Amazing,
Madam thank you, thank you madam.
Super అండి.
ఇంకొకటి ఏంటంటే madam,
Reach to the highest level. చెప్పండి.
ఒక మేడం ఈ సండే ఇంకొకటి ఒక 17 ఎకర్స్ మన హైదరాబాద్ ఫోర్త్ సిటీలో శ్రీశైలం హైవేలో ఇంకొకటి డిటిసిపి లేఅవుట్ స్టార్ట్ చేస్తున్నాం. Thank you, thank you madam. అదే చెప్దామని చేశాను.
వెరీ గుడ్, తదాస్తు. ఇంకంతే, ఇంకా ఆగేదేం లేదు.
అంటే సరే మేడం,
ఇవాళ క్లాస్తో ఇంకా తెచ్చుకోండి.
అదే మేడం, అదే క్లాస్ స్టార్ట్ అయింది, 2 వెంచర్లు స్టార్ట్ చేశాము. ఇంతకుముందు మన సందీప్ గారు చెప్పినట్టు సందీప్ గారికి కూడా మన గ్రూప్ సభ్యులందరి తరఫున కంగ్రాలేషన్స్.
చూడండి మన వాళ్ళు, నాకు ఎలా ఉందంటే పిల్లలందరూ, నా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు గ్రాడ్యుయేట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఆయన కూడా Madam madam thank you, thank you madam. Blessings ఉండాలి.
So much, love you so much Ramesh గారు.
Thank you, thank you.
గారు, Beautiful wife గారు, అందరికీ thank you very much.
Thank you madam.
Me gift చాలా బాగుంది. బ్యూటిఫుల్. కట్టుకొని చూపిస్తే ఇంకా బాగుండేది. <laughs> ఎస్. ఎస్ అండి.